హాయ్ అండి, ఈరోజు నామినేషన్లో దివ్య కూడా ఉంటుంది అనమాట. దివ్యకి ఎవరు నామినేట్ చేస్తారంటే రీతు చేస్తారనమాట. రీతు ఏమని చేస్తా అంటే, నాకు ఈరోజు దోశ లేటుగా వచ్చింది, బ్రేక్ఫాస్ట్ లేటుగా వచ్చింది, అందుకే నాకు ఆకలి అయ్యింది, సో అందుకే నేను నామినేట్ చేస్తున్నా అని చెప్తుంది. ఎంత సిల్లీ రీజన్ అంటే ఒక పూట ఆకలైనందుకు ఇంట్లోకించి పంపిస్తుందంట. ఇదైతే చాలా సిల్లీగా అనిపించింది నాకైతే. ఆకలి అయిందని ఇప్పుడు ఇంకోటి ఏంటంటే దివ్యల మాధురి ఈమెకు సపోర్ట్ చేస్తుంది కదా, బాల్ తెచ్చిచ్చినందుకు దివ్యని నామినేట్ చేసింది. చాలా సిల్లీగా అనిపించింది ఈ రీజన్ అయితే. మరి నామినేషన్లో పెట్టాల్సిన పాయింట్ అది. అది బ్రేక్ఫాస్ట్ అన్నప్పుడు ఒకరి మిస్టేకే లేదుగా, దివ్య మిస్టేక్ ఒక్కదాందే లేదు కదా అక్కడ. ఆ దివ్యల మాధురిది కూడా ఉంది, కుకింగ్ చేయలేదు ఆమె, కుకింగ్ లేట్ చేసింది. ఆమె చేసినందుకు ఈమెను ఎందుకు అంటుంది అసలు? సరే ఈమె ఆమె ఇద్దరు కలిసి మిస్టేక్ ఉన్నప్పుడు ఇద్దరిని అనాలి. ఆమె ఏదో బాల్ తెచ్చిచ్చిందని చెప్పి ఆమెకు సపోర్ట్ చేసుకుంటా దివ్యని ఎలిమినేట్ చేయడం అనేది చాలా రాంగ్ అండి. చాలా నామినేషన్లో దివ్యని ఉంచడం చాలా రాంగ్. ఇంకోటి అప్పటికి దివ్య దగ్గరికి వెళ్ళి మరీ అడిగింది, ఒక్క ఒక్క పూట లేట్ అయినందుకు నువ్వు నామినేట్ చేసి నన్ను ఇంట్లోకించి పంపిస్తావా, అదేమైనా కరెక్ట్ పాయింటేనా, నీకు కరెక్ట్ అనిపిస్తుందా అని అడిగింది. అప్పుడు కూడా ఏం మాట్లాడతలేను, ఆకలితో ఉన్నా నేను చాలా ఓర్చుకోలేక బెడ్ మీద పడి కొట్టుకుంటున్నా అన్న విధంగా చెప్తుంది. ఆ మాధురి ఆమె అయితే పగబట్టిన పాము అంటారు కదా, ఆ పాము లేకనే చేస్తుంది సేమ్. ఇప్పుడు నేను నామినేషన్లు ఉంచాలి ఉంచాలి అంతే, నీ అంతు చూస్తా అన్నట్టు చూస్తుంది మొత్తం. ఇంకా ఇంకోటి భరణి గారిని కూడా నామినేట్ చేసింది, నువ్వు నాకు సపోర్ట్ చేయలేదు, నువ్వు నాకు అది చేయలేదు అని రీతు నామినేట్ చేసింది అనమాట. ఇక అట్లా ఆయన ఇచ్చిన రీజన్ ఏంటంటే ఆల్రెడీ టు బీ ఫ్రాంక్ చెప్పేసిండు ఆయన. ఏంటంటే నేను రాముని సేవ్ చేస్తా అని చెప్పిండు. ఆమెకైతే మాట ఇయ్యలేదంట. మాట ఇయ్యని దానికి నేను నీకెందుకు సపోర్ట్ చేయాలని ఆయన అడుగుతున్నప్పుడు నువ్వు నాకు ఎందుకు చేయవని అడుగుతుంది ఆమె. ఆల్రెడీ ఆయన డైరెక్ట్గా చెప్పిండు, రాము లేకుంటే నీకు నీకు చేస్తా అని చెప్పిండు. కానీ రాము రాము ఉన్నా కూడా చేస్తా అని ఏ రోజు ఆయన చెప్పలేదు. ఆ రోజు అదే పాయింట్ చెప్పిండు, నిన్న కూడా అదే పాయింట్ చెప్పిండు. ఈమె ఏదో సపోర్ట్ చేయలే అని చెప్పి మళ్ళీ నామినేషన్లో తీసుకొచ్చి పెట్టిందనమాట. ఇలా గోల గోల అయ్యిందిగా. సో మొత్తానికైతే నామినేషన్ చేసింది ఆమె దివ్యల మాధురి. దివ్యనే భరణి గారిని సేవ్ చేసింది, దివ్యని నామినేషన్ చేసింది అనమాట. సో మొత్తానికి నామినేషన్ ఇట్లా అయ్యింది ఈమెది. నెక్స్ట్ సంజన గారు. సంజన గారు రాముని నామినేట్ చేసింది. ఎందుకంటే నువ్వు భరణి గారిని ఎట్లా ఇంట్లో ఉంచుతావు, నన్ను ఎందుకు నాకు పెయిన్ ఉన్నా కానీ నన్ను బయటికి వెళ్ళమని చెప్పినావు అని చెప్పి ఈమె నామినేట్ చేస్తుంది. సరే అదొక్క పాయింట్తో స్టిక్ అయిపోయి ఉందా అంటే ఇంకా వేరే పాయింట్స్ చెప్తుంది. ఆయన ఆల్రెడీ గేమ్స్ పరంగా పాయింట్ ఎత్తిందనమాట. నీకు హ్యుమానిటీ లేదా, నీకు అది లేదా, నీకు ఇది లేదా, నువ్వు మనిషివేనా, అది ఎట్లట్లా ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది రాముని పాపం. నాకు చాలా బాధ అనిపించింది అసలు రాము విషయంలో. ఆయన ఒక్కసారి బై మిస్టేక్లో చెప్పిండేమో, అది భరణి గారు చెప్పలేదంట అసలు యాక్చువల్గా, చూసుకో అన్నాడంట. ఆ చూసుకో అన్నదానికి ఆ నాగార్జున తీసుకుపోయి నువ్వు చెప్పినావని చెప్పడానికి ఆ ఈమె వచ్చి ఈడ ఎగురుతుంది. ఎట్లా అంటే నువ్వు చూసుకో అసలు రా భరణి గారు చెప్తే నువ్వు చేస్తావా, ఒక బాల్ లెక్క ఆట ఆడితే ఆడ ఆట ఆడతావా అన్నట్టు ఎట్లా పడితే అట్లా మాట్లాడిండండి పాపం రాముని. నాకైతే చాలా బాధ అనిపించింది అసలు. ఆయన సంచాలకు కూడా ఫెయిల్ అయినామని చెప్తుంది. సంచాలకు ఎక్కడ ఫెయిల్ అయ్యిండు ఆయన? అన్నిట్లలో కరెక్ట్గా చెప్పింది. ఫ్లోరా ఫస్ట్ వినలేదు, రాము చెప్పినా కానీ ఫ్లోరా వినలేదు. ఇద్దరు డెసిషన్ అప్పుడు ఇద్దరు డెసిషన్ ఉంటుంది ఆడ, ఒక్క డెసిషన్ ఎందుకు ఉంటుంది ఆడ? అది వినకుండా ఒకటే అరుస్తుంది సంజన గారు. సో అలా అయితే రాముని నామినేట్ చేసింది. నాకు చాలా రాంగ్ అనిపించింది. కరెక్ట్ పాయింట్ అయితే లేదు ఆమె దగ్గర. ఒకే ఒక పాయింట్, భరణి గారిని నువ్వు పంపించలేదు, నన్ను ఎందుకు పంపించినావు, నా నేను చెప్పింది నువ్వు వినలేదు, భరణి గారు చెప్పినట్టు నువ్వు విన్నావని చెప్పి నామినేట్ చేసింది అంతే. ఆమె రీజన్స్ ఏం లేదు, ఇదే, అంతకు మించి ఏం లేదు. ఇంకో భరణి గారి దగ్గరికి వెళ్ళింది. భరణి గారి దగ్గర పాయింట్స్ రేజ్ చేసింది అనమాట. సేమ్ పాయింట్స్, నీకు హ్యుమానిటీ లేదా, శ్రీజ విషయంలో ఎలా చేసినావు, అట్లెట్లా చేస్తావు, నీకు మనిషివేనా అని మాట్లాడింది. హ్యుమానిటీ విషయంలో వచ్చినప్పుడు మాత్రం భరణి గారు మాత్రం ఇచ్చి పడేసింది ఆమెకు, మామూలుగా అరవలేదు అసలు. ఫస్ట్ టైం ఈ సీజన్లో భరణి గారు ఇన్ని వీక్స్లో ఇట్లా గట్టిగా మాట్లాడడం, గట్టి గట్టిగా అరిచిండు. ఆయన ఎందుకు అరిచిండు అనేది ఇంకో పాయింట్ విధంగా చూస్తే కూడా దివ్యని కూడా నామినేషన్లో వేసి బాండింగ్స్ అనే పేరుతోని ఆమెని అట్లా చేస్తుండు, తనుజని అట్లా చేస్తుందని చెప్పి ఇంకా చాయిస్ వచ్చింది. కానీ ఆయన కొంచెం రేజ్ అయిపోయిండు అనమాట, అన్నిటికీ కార్నర్ చేస్తుర్రు అని చెప్పి. కానీ ఒక్క విషయంలో భరణి గారిది తప్పు ఏంటంటే తనని లోపల ఉన్నప్పుడు సంజన గారిని కూడా ఉంచు ఉంచు అని చెప్పినుంటే బాగుండు. చూసుకో అని చెప్పడం వల్ల ఇదంతా రచ్చ అయ్యిందనమాట. చూసుకోరా అని చెప్పడం వల్ల అది చేసిన మిస్టేక్ అనమాట. ఆల్రెడీ ఒప్పుకుండు స్టేజ్ మీద ఇట్లా, కానీ ఇది తీసుకొచ్చి ల్యాగ్ చేసి ల్యాగ్ చేసి ఈమె ఇదే పాయింట్ మాట్లాడుతుంది. ఆయన హ్యుమానిటీ లేదన్న దానికి మామూలుగా ఇచ్చి పడేసిండు ఆయన, మామూలుగా ఇయ్యలేదు. ఒక్కొక్క పాయింట్కి ఆయన ఇచ్చి పడేస్తే సంజన గారు నోరు మూసుకున్నారు. నాకు చాలా బాగా అనిపించింది. వీళ్ళు వీళ్ళు ఒక్కో దిక్కు ఫైట్ చేస్తుంటే, గొడవ పడుతుంటే వైల్డ్ కార్డ్స్ మాత్రం మామూలుగా నవ్వుతలేరు, మామూలుగా ఏమంటారు ఓవర్ యాక్షన్ చేస్తలేరు అసలు. నాకైతే షాకింగ్ అనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే వీళ్ళు వచ్చిందే గొడవలు పెట్టడానికి అని ఒక ఫీలింగ్ వచ్చింది. తర్వాతకి కావాలని ఇదంతా వీళ్ళు వీళ్ళందరినీ బాండింగ్స్ మొత్తం కావాలని వీడి మొత్తం బ్రేక్ చేసి వీళ్ళందరినీ ఒక్కొక్కరిగా ఎలిమినేట్ చేసేసి గెలిచేద్దామనే మైండ్ సెట్తో వచ్చిరేమో వైల్డ్ కార్డ్స్ అని అనిపించింది. ఇంకోటి సుమన్ శెట్టి గారు. సుమన్ శెట్టి గారు తనుజని నామినేట్ చేసిండ్రు. ఎట్లా నామినేట్ చేసిర్రు అంటే సంజన గారిని, నా తనుజ గారిని. తనుజ బాండింగ్స్ వల్ల గేమ్ ఆడట్లేదని చేసిండు. సరే, పాయింట్ బాగుంది. నెక్స్ట్ వేరే పాయింట్స్ ఏం లేదు, సేమ్ ఆమె చేసింది కాబట్టి ఈయన చేసిండు. ఇంకా సంజన గారి విషయంకి వచ్చేవరకల్లా సంజన గారి విషయంలో ఏం లేదు ఆడ చెప్పడానికి. ఒక్క పాయింట్ కరెక్ట్ అనిపించింది ఏంటంటే, గొడవలు అవుతుంటే నువ్వు ఎందుకు నవ్వుతావు? అక్కడ ఆర్గ్యుమెంట్స్ అయితేనే ఉంటాయి, నువ్వు కావాలని నవ్వుతావా లేకపోతే ఎట్లా నవ్వుతావు అసలు? పాపం వాళ్ళు కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, ఆ గొడవలని ఆపుదామని చెప్పి ఎందుకు ఎంకరేజ్ చేయవు అసలు? నువ్వు ఎట్లా అంటే కావాలని ఒకరు కొట్టుకుంటుంటే నీకు నవ్వాలని అనిపిస్తుంది, గొడవలు పెట్టి మరి నువ్వు నవ్వుతావు అని చెప్పి నామినేట్ చేస్తాడు. అదొక్కటే ఉంటుంది, ఇంకా వేరే పాయింట్స్ ఏమి ఉండవు. సో నాకు ఒకటి అనిపించింది, ఒక ఆమె మెంటాలిటీ ఏంటంటే అందరూ కొట్టుకొని తిట్టుకొని ఉంటుంటే ఆమె కొంచెం నిజంగా ఆనందంగా ఉంటుంది అసలు, నేత్రానందం అంటారు కదా, అట్లా ఉంటుందేమో అనిపించింది నాకు కూడా. చాలాసార్లు చూసిన గొడవలు ఆలాలు కొట్టుకుంటే ఈమె సపరేట్గా కూర్చొని నవ్వుకుంటుంటుంది. సో అలా అనమాట. ఎవరిని పాపం పోని అని గొడవల్ని క్లియర్ చేద్దామని ఏ రోజు అనుకోలే అనమాట. సో నాకు కూడా అది పాయింట్ కరెక్ట్ అనిపించింది. కానీ సుమన్ సుమన్ గారు సిల్లీ రీజన్తోని వాళ్ళని నామినేషన్లో ఉంచినట్టు అనిపిస్తుంది. ఇంకా ముందుగా ఆయుష్ అనేమో ఇక తనుజనైతే ఇంకా కొంచెం రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతుంది. ఇక అంతటితో నేను ఆల్రెడీ వీడియోలో చెప్పినట్టు. సో నామినేషన్లో ఉంచుతుంది అనమాట, తనుజని ఉంచుతుంది, సంజన గారిని సేవ్ చేస్తుంది అనమాట. కళ్యాణ్ వచ్చి మళ్ళా రాముని నామినేట్ చేస్తాడనమాట. ఆల్రెడీ రాముని సేవ్ చేస్తారనమాట, అయినా కానీ మళ్ళీ నామినేట్ చేస్తారనమాట. ఎవరు నామినేట్ చేస్తారంటే కళ్యాణ్. ఆ కళ్యాణ్ ఎందుకు చేస్తా అంటే సేమ్ రీజన్, నువ్వు సంచాలకుగా కరెక్ట్ చేయలేవు, నీ నీ వల్ల బెలూన్ టాస్క్ ఆగిపోయింది, పాయింట్స్ పోయినాయి అని చెప్తాడు. కానీ ఆ ఇద్దరు డెసిషన్స్ ఉన్నప్పుడు సంచాలకుగా ఈయన ఒక్కడే ఎట్లా డెసిషన్ తీసుకుంటాడు? ఆల్రెడీ చెప్తూనే ఉండి ఈయన ఆల్రెడీ చెప్పినా వినకుండా ఇమాన్యుల్ మిస్టేక్ లేదా ఆడ? ఇమాన్యుల్ ఎందుకు చేయట్లేదు నామినేషన్లో? కళ్యాణ్కి కూడా అప్పుడప్పుడు బుర్ర ఉండదు, బుర్ర లేకుండా బిహేవ్ చేస్తుండే ఆయన ఇట్లా. అసలు పాయింట్ అనేది చూసుకోవాలి. సరే ఇప్పుడు ఇమాన్యుల్ ఉండు, ఇమాన్యుల్ కూడా మిస్టేక్ ఉందిగా, నామినేట్ మీ ఇమాన్యుల్ కూడా చేయాలి కదా, ఒక్కరిని ఎందుకు చేయాలి? రాముది తప్పైనప్పుడు ఇమాన్యుల్ది కూడా తప్పే, చేస్తే ఇద్దరిని చేయాలి. నీకు అట్లాంటప్పుడు ఎవరిని చేయొద్దు కదా. ఇమాన్యుల్ ఎందుకు చేయలేదు? రాము అంటే ఏమనడానా? ఏమి ఆర్గ్యుమెంట్ ఏం పెట్టుకోడు, సైలెంట్గా ఉండడానా? అప్పటికి రాము కరెక్ట్ మాట్లాడిండు, చాలా స్ట్రాంగ్ ఉంటుండు రాము అయితే, చాలా బాగా ఆడుతుండు గేమ్ అయితే, సంచాలకుగా కూడా చాలా బాగా చేసిండనమాట. సో నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఏమనిపించింది అని మీరు కామెంట్ చేయండి. మీకు ఎవరు బాగా అనిపించారు, ఎవరు బాగా అనిపించలేదు అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.